హలో అండి, అందరికీ నమస్కారం. I'm Padma, welcome to Paddu Chandan lifestyle vlogs. And ఈ వ్లాగ్ వచ్చేసి బోనాల పండుగ రోజు, అంటే సండే రోజు plus Monday two days vlog అనమాట. నేను ఇంకా మార్నింగ్ మార్నింగ్ అంటే మధ్యాహ్నం అనుకోండి, ట్వెల్వ్ తర్వాత అయితే మేమైతే ఇదిగోండి సికింద్రాబాద్కి అయితే వచ్చేసాను నేను. అండ్ కొంచెం ఎర్లీగానే వెళ్దాం అనుకున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము అంటే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, అంబర్పేటకి. ఇంకా పిల్లల్ని అయితే మా అల్లుడు బైక్ పైన పంపించేశాను, నేను మాత్రం బస్కి వెళ్తున్నాను అనమాట. ఆల్రెడీ సికింద్రాబాద్లో బస్సులో దిగాను, మళ్ళీ ఇంక ఇక్కడ ఇంకొక బస్ ఎక్కాలి. ఇంకా అక్కడ నుండి ఇక్కడికి నడుస్తూ ఉంటే స్ట్రీట్ షాపింగ్ అనిపించింది అనమాట. ఇంకా స్ట్రీట్ షాపింగ్ అయితే ఇలా చూసుకుంటూ మీకు చిన్నగా క్లిప్ అయితే యాడ్ చేశాను అనమాట. ఇదంతా స్ట్రీట్ షాపింగ్. ఇంకా అటు సైడ్ లోపలికి చాలా ఉంటుంది స్ట్రీట్ షాపింగ్. ఇదైతే మెయిన్ రోడ్ పైన ఉంటుంది అనమాట, ఓన్లీ ఇక్కడ స్టేషన్ దగ్గర. బిస్కెట్స్ అయితే అడిగాను, కేక్స్ అడిగాను, కానీ రేట్స్ అయితే చాలా చెప్పారు. ఇంకా అందుకనే అంత బాగాలేవు అనిపించేసింది. మళ్ళీ చూసుకుంటూ వెళ్ళిపోతున్నాను, ఏమైనా తీసుకోవాలనిపిస్తే తీసుకోవచ్చు అని చెప్పేసి. అండ్ ఇదైతే ఈరోజు టూ డేస్ వ్లాగ్ అనమాట. నేను సండే మండే టూ డేస్ అక్కడే ఉన్నాను కాబట్టి ఆ టూ డేస్ వ్లాగ్ అయితే ఈరోజు షేర్ చేసుకుంటున్నాను. అండ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. తర్వాత ఇక్కడ చూడండి, శారీస్ కూడా ఇక్కడ సేల్ చేస్తున్నారు తక్కువ రేట్కి. కానీ అవి డ్యామేజ్ వస్తాయా ఇంకేమన్నా ప్రాబ్లం వస్తాయా అనేది మనకు తెలియదు. కానీ వన్ ఫిఫ్టీకి టూ అలా అయితే అమ్ముతున్నారు అనమాట. నేను వెళ్తూ ఉంటే వినిపిస్తున్నాయి వాళ్ళు మాట్లాడేది, చాలామంది తీసుకుంటున్నారు. కానీ అవి ఎలా ఉంటాయో మనకి అయితే తెలియదు, ఓపెన్ చేస్తే కానీ తెలుస్తుంది అవి. కొన్ని కొన్ని అసలు బాగుండవులేండి, అలాంటివి తీసుకోకపోవడమే బెస్ట్. అండ్ ఇక్కడ అన్నీ కూడా ఉన్నాయన్నమాట చూడండి. స్ట్రీట్ షాపింగ్ స్టే స్టేషన్ ముందు మనకి మెయిన్ రోడ్ పైనే ఉంటాయి అన్నమాట. ఇంకా లోపలికి స్ట్రీట్ షాపింగ్ వేరే ఉంటుంది, అటైతే ఇంకా చాలా షాప్స్ ఉంటాయి అండ్ చాలా స్ట్రీట్ షాపింగ్ అనేది ఉంటుంది. ఇక్కడైతే కొన్ని ఇంకా వర్షం పడుద్దేమో అనుకుంటున్నాను నేనైతే, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాను, అందుకే వీడియో అనేది స్పీడ్గా వచ్చేస్తుంది అనమాట. నడుచుకుంటూ వెళ్తున్నాను ఒక్కదాన్నే. అండ్ బోనాల పండుగ రోజు అయితే అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. యాక్చువల్గా అయితే అనుకోలేదు, కానీ సడన్గా అనుకొని ఇంకా వెళ్తున్నాము. ఆ రోజు అయితే నాకు మధ్యాహ్నం వరకు ఇచ్చేవి ఉంటే అవి క్లియర్ చేసి కస్టమర్స్కి ఇచ్చేసి వెళ్తున్నాను. ఇదిగోండి వెళ్ళే రూట్లో ఇలా కొంచెం కొంచెం అక్కడైతే ఒక సింబల్స్ లాగా కనబడుతున్నాయి కదా, అవి షూట్ చేశాను అనమాట మీకు చూపిద్దామని. అండ్ తర్వాత ఇదిగోండి ఇది నైట్ టైము, మధ్యాహ్నం వచ్చినప్పుడు తీయలేదు. ఇంకా మా వారు కూడా నైట్ వచ్చారనమాట. మేము మధ్యాహ్నం వచ్చాము పిల్లలు నేను, మా వారేమో సా నైట్ అంటే సిక్స్కి అట్లా వచ్చారనమాట ఈవినింగు. ఇంకా అప్పటికి టైం అయితే నైన్ అవర్స్ ఉంది. మేమైతే ఇదిగోండి ఇప్పుడైతే డిన్నర్ చేస్తున్నాం అనమాట. మా అంటే మధ్యాహ్నం రాగానే తిన్నాము, మధ్యాహ్నం ఏం వీడియో షూట్ చేయలేదు. ఇంకా ఎప్పుడు అంటే నార్మల్గా ఎప్పుడు ఎలా షూట్ చేస్తున్నాం కదా అని చెప్పేసి షూట్ చేయలేదు. ఇంకా నైట్ టైం అయితే ఇలా తినేటప్పుడు తీస్తున్నాను అనమాట. ఇదిగోండి వచ్చేసి అయితే మధ్యాహ్నం వచ్చాం కదా.
మా వారు కూడా వచ్చారు. ఇంకా వాళ్ళైతే తింటున్నారు. వాళ్ళు తిన్న తర్వాత మేము తిందామని చెప్పేసి అనుకుంటున్నాము. అంతలోకి కూర్చొని తినేస్తున్నాం కూడా. ఇంకా అక్క అయితే చికెన్ ప్లస్ ఫిష్ అయితే చేసింది. కానీ ఫిష్ అయితే నాకు చాలా భయం తినడానికి, మేము ఎక్కువ తినము. ఫ్రై అయితే తింటాం కానీ పులుసు అస్సలు తినలేము అనమాట, పిల్లలు కానీ నేను కానీ మా వారు కానీ. ఇంకా చికెన్తోనే తిన్నాము. మధ్యాహ్నం మేము పూరి చేస్తే పూరి తిన్నాం అనమాట. మేము రాగానే పూరి ప్లస్ రైస్ తిన్నాము. ఇప్పుడైతే రైస్తోనే చికెన్ తినేస్తున్నాము. అండ్ చాలా రోజులైందనమాట. లాస్ట్ ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాక దాదాపు. ఇప్పుడు వినాయక చవితి వస్తే వన్ ఇయర్ అవుతుంది. లాస్ట్ వినాయక చవితి అప్పుడు వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు అనమాట. దగ్గరే ఉన్నా కూడా అసలు వెళ్ళడానికి టైం అనేది సెట్ అవ్వట్లేదు. మీకు మీ అందరికీ తెలుసు కదా మన పని ఎలా ఉంటుందో, అసలు టైం ఉండట్లేదు. అందుకని అసలు షాప్ పెట్టినప్పటి నుండి వెళ్ళట్లేదు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్, అంటే మండే మార్నింగ్ అనమాట. సండే అయితే అంత ఏం లేదు, టెంపుల్స్కి కూడా ఏం వెళ్ళలేదు ఆ రోజు, కొంచెం మాకు కుదరదు కాబట్టి. ఇంకా ఇది నెక్స్ట్ డే అనమాట. మార్నింగ్ లేచి అయితే ఇదిగోండి ఇలా కూర్చున్నాను. మా వారైతే సిక్స్కే వెళ్ళిపోయారనమాట ఇంటికి, మార్నింగ్ సిక్స్కే వెళ్ళిపోయారు. ఇంకా అందుకే ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ కూర్చున్నాను బయట. ఇంకా తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి టైం వచ్చేసి అప్పటికి లెవెన్ థర్టీ అలా అవుతుంది మండే రోజు. ఫ్రెష్ అప్ అయిపోయాము, టిఫిన్ కూడా చేసేసాము. తర్వాత ఇదిగోండి డ్రెస్ అయితే కుడుతున్నాను. ఏంటి ఎక్కడికి వెళ్ళినా మిషన్ అయినా అనుకుంటున్నారా? తప్పదండి. ఇంకా అర్జెంటు ఒకటి టాప్ అండ్ బాటమ్ డ్రెస్ అయితే ఉండే అనమాట, పంజాబ్ డ్రెస్. అది తీసుకెళ్ళాను అనమాట. ఇంకా తీసుకెళ్ళిన తర్వాత కుడుతున్నాను నేను. అంటే నిన్న సండే అయితే ఇంకేం కుట్టలేదులేండి, రావడమే మధ్యాహ్నం అయిపోయింది కదా. నిన్నంతా ఊరికనే ఉన్నాను. ఇంకా మండే రోజు, ఎందుకంటే మండే నైట్ నేను బ్లౌ అది డ్రెస్ అయితే ఇవ్వాలి, ఎందుకంటే ట్యూస్డే రోజు వాళ్ళకి బర్త్డే ఉందంట, అందుకని. ఇంకా ఆ రోజైతే అక్కడికి వెళ్ళి కూడా నేను ఇదిగోండి కుడుతున్నాను. ఇంకా అక్క అయితే పాప తీసుకురావడానికి అయితే స్కూల్కి వెళ్ళింది. నేనైతే ఇదిగోండి కుడుతున్నాను. ఈ టాప్ అంటే రెండు కుడదాం అనుకొని తీసుకొచ్చాను, కానీ నేను సైజు లేకుండా మామూలు కొలతలు తీసుకొని వెళ్ళాను, మెజర్మెంట్స్. అసలు అయినా లెంత్ తీసుకోలేదన్నమాట, మర్చిపోయాను. ఇంకా లెంత్ తీసుకోకుండా నేను ఎలా కట్ చేయాలని చెప్పేసి ఫస్ట్ అయితే మొత్తం డ్రెస్ మొత్తం కట్ చేశాను, కుట్టాను. కింద మాత్రం ఫోల్డింగ్ చేయట్లేదు, ఎందుకంటే కింద ఇంటికి వెళ్ళిన తర్వాత లెంత్ చూసి లెంత్ మళ్ళీ కుట్టేసి ఇచ్చేద్దాము అని చెప్పేసి. ఇంకా అయితే టాప్ అయితే కుడుతున్నాను. అయితే ప్యాంటు విషయానికి వస్తే ప్యాంట్ కట్ చేద్దాము అనుకునేసరికి అది కూడా లెంత్ మర్చిపోయాను అనమాట రెండు ఇటుది. ఇంకా అది లెంత్ లేకపోతే ఇదన్నా కొంచెం కట్ చేసి కుట్టుకోవచ్చు, కానీ అది కుట్టిన తర్వాత మళ్ళీ సెట్ చేయడం కష్టం కదా. ఇంకా అందుకని ఏం చేశాను, ప్యాంట్ ఏముంది ఒక పావు గంటలో కుట్టేసి ఇచ్చేయచ్చు అని చెప్పేసి నేను ఇంటికి వెళ్ళిన తర్వాత నైట్ కుట్టేసి ఇచ్చేస్తాను అని చెప్పేసి ఇంకా ప్యాంట్ అయితే ఏం కుట్టలేదు. ఈ టాప్ మాత్రం ఒకటి కుడుతున్నాను.
ఇంకా ఆ టాపు అవడానికి కొంచెం టైం పడుతుంది. అక్క మిషన్ ఏంటంటే కొంచెం స్లో ఉంది, మోటార్ లేదు. ఇంకా తను ఏందో ఇంట్లో వరకు కుట్టుకుంటుంది కాబట్టి అంత పెద్దగా అవసరం లేదు కాబట్టి ఇంకా దాని గురించి అంత పట్టించుకోదు. ఇంకా నేను కుడుతుంటే నాకు మనకేంటంటే అలవాటు కదా మోటార్ పైన కుట్టడం, ప్లస్ మన జాక్ మిషన్ అలవాటు అయిపోయి ఈ మిషన్ మీద చాలా సంవత్సరాలు అంటే చాలా అంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుండి అయితే అలా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు ఇంకా అది మిషన్. ఇంకా అందుకని స్లోగానే కుట్టేస్తున్నాను. అది కొంచెం దారం తెగుతూ ఉంది, అంటే నీట్ ఫినిషింగ్ రాకపోతే కూడా మళ్ళీ కస్టమర్స్ ఇష్టపడరు కదా. మళ్ళీ అది కాక మనకి ఫస్ట్ టైం కస్టమర్ అనమాట, వీళ్ళు ఫస్ట్ టైం ఇచ్చారు డ్రెస్సెస్. ఇదొక డ్రెస్సు, ఇంకొక డ్రెస్ ఉంది. ఈ డ్రెస్ అయితే ఏంటంటే అర్జెంటుగా కుట్టివ్వమన్నారు. ఇంకొక డ్రెస్ ఉంది, అది వీలైతే నేను మన కటింగ్ ఛానల్లో అయితే అంటే స్టిచ్చింగ్ ఛానల్లో పెడతాను. ఇదైతే పెడదాం అనుకున్నాను కానీ ఇంకా అనుకోకుండా అయితే అక్కడికి తీసుకెళ్ళి కుడుతున్నాను అనమాట. ఇదిగోండి, ఇంకా ఇదైతే నేను నైట్ వరకు ఇచ్చేసేయాలి, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా కుడుతున్నాను. మా చిన్నోడు చాక్లెట్ తెచ్చిచ్చాడు, అందుకే తింటున్నాను, తినుకుంటూ కుడుతున్నాను అనమాట. అప్పటికి టైము వన్ అంటే ట్వెల్వ్ థర్టీకి స్టార్ట్ చేశాను, వన్ ఓ క్లాక్ ఏమైంది, హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇంకొక పది పదిహేను నిమిషాలలో డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకెందుకంటే మళ్ళీ ఈ టాప్ ఒకటి కుట్టుకున్నాను అనుకోండి, నైట్ వెళ్ళిన తర్వాత వెంటనే ఈరోజు ఎట్లా నైట్ వరకు వెళ్తాం కాబట్టి నైట్ ఒక పావు ఒక అరగంట అయినా మంచిదే. అరగంటలో అయితే ప్యాంట్ ఒకటి కుట్టేసి వీలైతే నైట్ ఇవ్వచ్చు, లేదా మార్నింగ్ అయినా ఇవ్వచ్చు. మార్నింగ్ ఎలాగో మాకు దగ్గరలోనే కాబట్టి వాళ్ళది అని అనుకున్నాను. ఇంకా అందుకనే ఈ టాప్ ఒకటైతే కుట్టేసి కింద మాత్రం కుట్టకుండా ఉంచాను లెంత్ చూద్దామని. ఇంకా తర్వాత ఇదిగోండి ఇప్పుడైతే డిన్ అంటే సారీ లంచ్ చేసేస్తున్నాను. మధ్యాహ్నం వన్ థర్టీనో ఏమవుతుంది. అక్క అయితే ఈరోజు సాంబార్ చేసింది, ఇంకా సాంబార్ వేసుకొని అయితే తింటున్నాం మేము. మా పిల్లలకి సాంబార్ అంటే చాలా ఇష్టం కదా, నేను రోజు చేసినా తింటారనమాట, వాళ్ళకి చాలా ఇష్టము. ఇంకా రోజు నేను చేసిన వంటలు కాకుండా ఎవరైనా డిఫరెంట్గా చేస్తే వాళ్ళకి ఇంకొంచెం వెరైటీగా అనిపిస్తుంది కదా, అలా కూడా కొంచెం ఇష్టంగా తింటారనమాట. ఇంకా అక్క చేసిన సాంబార్ కూడా బాగుంటుంది కాబట్టి పిల్లలు బాగానే తిన్నారు. ఇంక ఇప్పుడైతే నేనైతే తినేస్తున్నాను. అండ్ కొంచెం మ్యాంగో పచ్చడి అయితే వేసుకుంటున్నాను. పప్పులకి కొంచెం మ్యాంగో పికిల్ అయితే యాడ్ చేస్తే ఇంకా టేస్ట్ సూపర్గా ఉంటుంది, అందుకని మ్యాంగో పికిల్ అయితే వేసేసుకుంటున్నాను. అండ్ టైం చూస్తే తొందరగా గడిచిపోతుందండి. నిన్ననేమో నిన్న మార్నింగే తొందరగా వద్దాం సండే రోజు అనుకుంటే మేము అప్పటికప్పుడు అనుకున్నాం కాబట్టి మన్ మార్నింగ్ రాలేకపోయాను. ప్లస్ కస్టమర్స్కి డ్రెస్సులు కానీ బ్లౌజులు కానీ ఇచ్చేది ఉంటుంది కదా అని లేట్గా రెడీ అయ్యాము. ఇంకా అక్కడనే మాకు మధ్యాహ్నం అయిపోయింది నిన్న. మళ్ళీ ఈరోజు సాయంత్రం వరకు వచ్చామా అంటే మూడు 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 గంటల వరకు అట్లా వచ్చినాము. ఇంకా మళ్ళీ తర్వాత అట్లా అయిపోయింది అనమాట. ఈరోజు మళ్ళీ టైం అయిపోతుంది. ఇదిగోండి తిన్న తర్వాత ఇలా బన్స్ షాప్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ రెడీ అవు అంటే తయారు చేస్తారనమాట బన్స్, ఉస్మానియా బిస్కెట్స్, తర్వాత ఫైవ్ బిస్కెట్స్ ఎప్పుడు వచ్చినా కూడా తీసుకెళ్తూ ఉంటాను అనమాట. ఇప్పుడైతే ఒక రెండు మూడు ప్యాకెట్స్ ఉస్మానియా బిస్కెట్ ఒకటి, తర్వాత ఫైవ్ బిస్కెట్ ప్యాకెట్ ఒకటి, తర్వాత బ్రెడ్స్ ప్యాకెట్లు అయితే తీసుకుందామని అయితే వచ్చాను. ఎక్కువ తీసుకోలేదు, ఒక హండ్రెడ్కో వన్ ఫిఫ్టీకి అట్లా తీసుకుందామని చెప్పేసి వచ్చాను. ఇదిగోండి ఇక్కడ బేకింగ్ చేస్తారనమాట. అప్పటికప్పుడు వేడివేడిగా ఉంటుంది, అంటే వేడిగా అంటే ఫ్రెష్గా చేసినవి ఉంటాయి అన్నమాట. మనకి ఎప్పటి నుండో స్టాక్ పెట్టినవి కాకుండా అక్కడ ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటారనమాట. ఇంకా లోపలికైతే వీడియో ఏం షూట్ చేయలేదు. ఇదిగోండి ఇలా ఉంటుంది బేకింగ్ ఇది లోపల. ఇవన్నీ ట్రేలు, బేకింగ్ ట్రేలు.
కొంచెం అలా
చపాతి అంటాడు. అంటే చపాతి అని అనరాదు.
చపాతీని చపాకి అంటాడు.
థమ్స్అప్ అనమని థమ్స్అప్ అనరాదు, థమ్స్అప్. మొన్న దాకా బిల్ బుక్ లా బిల్ రాయరాకపోతే ఇక అందరిని అడుక్కుంటా గూగుల్లో కొట్టుకుంటూ రాసిండంట తెలుసా?
కానీ పర్లేదు, ఓకే అయిండు.
రాస్తాడు. ఓకే అరే చపాతి చపాతి కాదు. ఇంటర్ ఈ మూడు సంవత్సరాల నుండి రాస్తాను చేరుతాను. ఆ సబ్జెక్ట్స్ మూడు సంవత్సరాల నుండి ఇంకా వెళ్తలేవు. సంవత్సరానికి ఒక సబ్జెక్ట్ వెళ్తాంది అంటే అర్థం చేసుకో. ఇంకా డిగ్రీ వెళ్ళే వరకు ముసలోడు అవుతాడు.
ఇంక ఇలా మేము షాప్కి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే ఇదిగోండి పిల్లలతోనైతే అన్ని విషయాలు మాట్లాడుకుంటూ జోక్స్ చేసుకుంటూ ఉన్నామన్నమాట. మధ్యాహ్నం అంటే మధ్యాహ్నం అంటే అప్పటికి ఫోర్ ఏమో అవుతుంది, ఇంకా వెళ్ళే టైం అవుతుంది. జస్ట్నేమో బస్సుకి వెళ్దాము అంటే జస్ట్ బస్సుకి వద్దు మమ్మీ, ఆటో అన్న ఆటో బుక్ చేయి మమ్మీ అంటున్నాడు. నేనేమో వద్దు అని నేను అంటున్నాను, ఎక్కువ డబ్బులు అవుతాయి అని చెప్పేసి. ఇంకా అలా మాట్లాడుకుని ఉండగానే మా బావ అయితే ఇంకా ఇదిగోండి పిల్లలకైతే స్నాక్స్ అయితే తీసుకొచ్చారనమాట. ఎగ్ పఫ్ ఇంకా అలాంటివి తీసుకొచ్చారు. ఇంకా మేమైతే నేను అనుకుంటున్నాను ఫైవ్ వరకు వెళ్దాము, ఫైవ్ వరకు వెళ్తే సిక్స్ లోపు అయితే వెళ్ళిపోతాం, అంటే వన్ అవర్ పట్టిద్ది ఆటో ఆటోకి వెళ్ళినా కూడా. ఇంకా సిక్స్కి కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకున్నా కూడా నేను సెవెన్ సెవెన్ థర్టీ వరకు అయితే ఆ ప్యాంట్ కుట్టేసి కస్టమర్కి ఇవ్వచ్చు అనుకున్నాను. ఇంకా అలా అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా అంతలోకి ఇవి తెచ్చేసరికి ఇంకా ఇవైతే తినడానికి అయితే అక్కైతే ప్లేట్లు అయితే తీసుకొచ్చింది. ఇంకా అలా మొత్తానికైతే ఫైవ్ ఓ క్లాక్ వరకు అయితే నార్మల్గానే ఇంకా కూర్చొని మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ అయితే ఉన్నాము. నార్మల్గా వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఆ వాయిస్ వింటే మీరు ఫుల్గా నవ్వేస్తారు, అలా మా బావ అయితే జోక్స్ చేశారు. కానీ ఇంకా అవన్నీ పెట్టలేదులేండి, నేనైతే నార్మల్గా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అండ్ కామెడీ కామెడీగా ఇంకా అదొకటి ఇదొకటి మాట్లాడుకుంటూ ఉన్నాము. అప్పటికే టైం అయితే అవుతుంది. అయితే మీకు చూపించలేదు కదా, ఇక్కడ పైన చైర్స్ పైన ఉన్నాయి చూడండి, సోఫాల పైన, అవి నేను బేకింగ్ ఐటమ్స్ అయితే తీసుకొచ్చాను. అంటే బే బన్స్ కానీ ఉస్మానియా బిస్కెట్స్ అవి తీసుకొచ్చుకున్నాను. ఇంకా తర్వాత అవేమో ఇంటికి తీసుకెళ్ళడానికి తీసుకొచ్చుకున్నాను. ఇంకా తర్వాత ఇదిగోండి ఇలా స్నాక్స్ అయితే తీసుకొచ్చారు కదా, ఇప్పుడైతే ఎవరికి ఏది ఇష్టమో అదే తినేస్తున్నారు అనమాట.
ఇంకా నిన్న వచ్చామని నిన్న వచ్చేసరికి మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా ఇప్పుడు మళ్ళీ ఇంకా వెళ్ళే టైం అయిపోతుంది కదా, తొందరగా అనిపిస్తుంది. మా చిన్నోడేమో ఈరోజు కూడా ఉందా మమ్మీ అంటాడు. ఇంకెందుకంటే రేపు స్కూల్ ఉంది, ప్లస్ నాకు మళ్ళీ ఈరోజు అర్జెంట్ డ్రెస్ ఒకటి ఇచ్చేది ఉంది నైట్. మళ్ళీ అది కాక రేపు నాకు కూడా షాప్ ఉంటుంది. ఈరోజు సండే షాప్ అంటే ఓపెన్ చేయను అనుకోండి ఎక్కువగా, మండే అయితే షాప్ అయితే క్లోజ్ పెట్టేస్తాను కదా, అదొకటి. మొన్న హెల్త్ బాగాలేకనే ఒక టూ త్రీ డేస్ నేను షాప్ క్లోజ్ చేశాను. మళ్ళీ ఈ మధ్యలో షాప్ క్లోజింగ్ ఎక్కువ అయిపోతుంది. అసలు ఫెస్టివల్ సీజన్ కదా, ఇలాంటి టైంలో షాప్ ఎప్పటికీ క్లోజ్ చేసి ఉండడం బాగుండదు కదా అని చెప్పేసి అదొకటి అనమాట. కానీ మొత్తానికి నిన్న అంటే సన్ సండే మండే అయితే ఇంకా అలా గడిచిపోయిందనమాట. ఇంకా అప్పటికే ఫైవ్ అయిపోతుంది. నేనైతే చూస్తున్నాను అనమాట, బస్కి వెళ్దామా అని చెప్పేసి లేదా ఆటోకి వెళ్దామా అని చెప్పేసి. మా వారిని రమ్మంటేనేమో తనకి లేట్ అవుతుంది అని చెప్పేసి అన్నారు. ఇంకా ఒకవేళ వచ్చినా కూడా ఈ మధ్యలో ఏంటంటే నలుగురం ఒక బైక్ పైన వెళ్ళడానికి కుదరట్లేదు. ఇంతకుముందు అంటే వెళ్ళాం కానీ ఇంకా పిల్లలు కొంచెం పెరిగారు కాబట్టి సరిపోవట్లేదు అనమాట. ఇంకా అందుకని వాళ్ళు వచ్చినా కూడా, మా ఆయన వచ్చినా కూడా పిల్లలు ఇద్దరిని పంపించేసి నేను బస్కి వెళ్దాం అనుకున్నాను. కానీ ఇంకా తనకి టైం సెట్ అవ్వట్లేదు అని చెప్పేసి ఫోన్ చేశారు. ఇంకా అందుకని ఇంకా వెళ్దామని డిసైడ్ అయ్యాను. ఇంకా అంతలోకి బ్యాగ్ అయితే సర్దుకున్నాము. బట్టలు అయితే ఏం పిండుకోలేదులేండి, మేము ఒక ఒకటే డ్రెస్ తీసుకొచ్చుకున్నాం, అంటే ఒక్కొక్క జత తీసుకొచ్చుకున్నాం, ఒకటి వేసుకొచ్చుకున్నాం అంతే. ఇంకా అవన్నీ కూడా ప్యాక్ చేసి రెడీగా పెట్టేసుకున్నాను. ఇవి తినేసిన తర్వాత ఇంకా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే ఆటో బుక్ చేసుకొని వెళ్దాము అని చెప్పేసి. ఇంకా మా జస్సుకి అయితే బస్సు అంటేనే ఏడుపు వచ్చేస్తుంది, వాడికి అస్సలు పడదు అనమాట. నాలాగే, అంటే నాకు కూడా అస్సలు పడదు, వామిటింగ్స్ అవుతాయి. కానీ కొంచెం కొంచెం ఇప్పుడు వామిటింగ్స్ అనేది రాదు, కానీ కొంచెం హెడేక్ వస్తుంది అనమాట బస్సు ఎక్కితే. నాకు తగ్గిపోయింది వామిటింగ్స్, కానీ వాడికైతే ఫుల్గా వామిటింగ్ వస్తుంది. ఇంకా ఇప్పుడైతే ఇదిగోండి ఆటో బుక్ చేశాను, చూస్తున్నాను వచ్చిందా లేదా అని చెప్పేసి. టూ త్రీ టైమ్స్ బుక్ చేశానండి, అస్సలు వాళ్ళు తీసుకోవడం మళ్ళీ క్యాన్సిల్ చేయడం అలా చేశారనమాట. మొత్తానికి మేము ఫైవ్కి వెళ్దాం అనుకున్న వాళ్ళము, six thirty six six fifteen అలా అక్కడే అయింది. ఆ సిక్స్ ఫిఫ్టీన్కి ఒక్కరు యాక్సెప్ట్ చేశారు. ఇంకా యాక్సెప్ట్ చేసేసరికి ఆటో అయితే వచ్చేసింది. ఇక మేమైతే వెళ్ళి ఆటోలో కూర్చుంటున్నాము. అప్పటికి సిక్స్ ఫిఫ్టీన్ అవుతుంది. ఇంకా వెళ్ళేసరికి వన్ అవర్ ఖచ్చితంగా పట్టింది. నేనైతే సెవెన్ థర్టీ లోపు డ్రెస్ కుడదాం అనుకున్నాను, కానీ సెవెన్ థర్టీ వరకు మేము వెళ్ళాలి, అంతే అంత అంత టైం పట్టిద్ది అనమాట. తొందరగా వెళ్దాం అనుకున్నాను కానీ లేట్ అయిపోయింది. ఇప్పుడైతే మొత్తానికైతే ఆటోలో కూర్చున్నాము ముగ్గురము. ఇప్పుడు బయలుదేరుతున్నాము. ఇంకా సిక్స్ ఫిఫ్టీన్కి ఎక్కాం కదా, వన్ అవర్ ఖచ్చితంగా పట్టిద్ది. ఇంకా అందులో బోనాల పండుగ తెల్లారు కాబట్టి టైం పట్టిద్ది. వెళ్తూ ఉంటే అయితే ఫుల్ ట్రాఫిక్ అండి, అసలు మామూలుగా లేదు. అసలు పాపం ఆటో అతనైతే అటు తిప్పి ఇటు తిప్పి గల్లీలలో తిప్పి పాపం అసలు ఫుల్ ట్రాఫిక్ అనమాట. అంటే పోతరాజుల ఆటలు అది ఉంటుంది కదా బోనాల తెల్లారి, ఎక్కడ చూసినా ట్రాఫిక్కే ఉందన్నమాట. మొత్తానికి రావడానికి చాలా టైం పట్టేసింది మాకైతే. ఇదిగోండి ఇక్కడ ఉస్మానియాకి వచ్చేసిన తర్వాత బోనాల పండుగ తెల్లారైతే ఎందుకంటే ఇక్కడ చాలామంది జాతర లాగా అయ్యి అందరూ వండుకొని తిని ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. నేను ఫస్ట్ నుండి తీద్దాం అనుకున్నాను కానీ తీయలేదు. ఇట్లా లాస్ట్ ఎండింగ్లోకి వచ్చిన తర్వాత వీడియో షూట్ చేస్తున్నాను. అప్పటికి చూడండి చాలామంది ఉన్నారనమాట. ఉస్మానియా యూనివర్సిటీ సైడు టెంపుల్ ఉంటుంది, అక్కడైతే చాలామంది ఇలా వండుకొని తిని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. లాస్ట్లో తీసాను, లేదంటే ఇంకా అటు ముందైతే ఫుల్ జనాలు ఉన్నారనమాట. చాలా అంటే చాలా ఉన్నారు. ఇదిగోండి ఇటు సైడ్ కూడా. అండ్ తర్వాత ఇదిగోండి ఉస్మానియా యూనివర్సిటీ నుండి మేము అంబర్పేటలో ఉన్నప్పుడైతే ఎక్కువగా బైక్ పైన ఇదే రూట్లో వచ్చేవాళ్ళము. ఇప్పుడు చాలా రోజులు అవుతుంది రాక, అందుకని అలా చిన్న క్లిప్ అయితే వీడియో షూట్ చేశాను అనమాట. డైలీ అంటే ఇప్పుడు సికింద్రాబాద్ వెళ్దామన్నా ఇటుండే వచ్చేవాళ్ళము. ఇప్పుడైతే చాలా తక్కువ అయిపోయింది మనం కొంపల్లికి వచ్చినప్పటి నుండి. అండ్ ఇప్పుడైతే ఇంటికి వచ్చేసామండి. టైం వచ్చేసి అప్పటికి సెవెన్ థర్టీ అవుతుంది. అండ్ ఈరోజు వ్లాగ్ అయితే ఇదన్నమాట టూ డేస్ది. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అండ్ రేపటి నుండి మన రెగ్యులర్ వ్లాగ్స్, స్టిచ్చింగ్ సంబంధించినవి అన్నీ కూడా వస్తూ ఉంటాయండి. తప్పకుండా మన ఛానల్ సపోర్ట్ చేయండి. అండ్ ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ విషయం అయితే నేను షార్ట్ వీడియోలో చెప్తాను, ఒకసారి అది కూడా చూడండి, చెప్తాను.